Welcome to M one news. Vishwakarma Annaprasad Seva committee ఆధ్వర్యంలో ఈ రోజు పదవ అన్నదాన కార్యక్రమం ఘనంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి ప్రధాన దాతలుగా వంగల సరిత రమేష్ బక్కయ్య వారి కుటుంబం మరియు ఉప్పుల మౌనిక రవికుమార్ హిమశ్రీ వారి కుటుంబం పూర్తిగా అన్నదాతలుగా సేవలందించారు. కమిటీ సభ్యులు అన్ని విధాలా సహకారం అందించినప్పటికీ ఈ రోజు కార్యక్రమం విజయవంతం కావడానికి ప్రధాన దాతలుగా నిలిచిన ఈ కుటుంబాలకు కమిటీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. కార్యక్రమంలో గ్రేటర్ వరంగల్ స్వర్ణకార సంఘం ప్రధాన కార్యదర్శి కట్టా రాజేందర్, కందుకూరి చంద్రసేన, పులిహోర దాత అకోచు శివకుమార్, పరువన్నం దాత అమరేంద్రచారి, కమిటీ సభ్యులు, భక్తులు, స్థానిక దాతలు, స్వర్ణకారులు తదితరులు పాల్గొన్నారు.
నొక్కాలన్నా అవసరం?
శ్రీధర్ బాబు, జిల్లా హన్మకొండ జిల్లా ప్రెసిడెంట్ సపోర్ట్ అంటే సపోర్ట్ అంటే.
నేను గ్రేటర్ వరంగల్ స్వర్ణకార సంఘ ప్రధాన కార్యదర్శి మరియు విశ్వకర్మ అన్నప్రసాద సేవా సమితి ఫౌండర్గా నేను ఈ యొక్క గత పది నెలల కాండి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తున్నాము. అలాగే మా సేవా సమితి సభ్యులు కూడా దీనికి వాళ్ళ వారి యొక్క సహాయ సహకారాలు కూడా వాళ్ళు వాళ్ళ యొక్క మంచి విజ్ఞతతో కూడా వాళ్ళు ఇక్కడ సర్వీస్ చేస్తున్నారు. వాళ్ళకు కూడా నేను ఒక పేరు పేరున కూడా మా కమిటీ సభ్యులకు, సేవా సమితి సభ్యులకు కూడా నేను పేరు పేరున వాళ్ళకు కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అలాగే మరి ఈరోజు ఉప్పుల రవికుమార్ రవికుమార్ వాళ్ళ పాప ఉప్పుల హిమశ్రీ బర్త్డే సందర్భంగా ఈరోజు బర్త్డే కార్యక్రమం ఉంది కాబట్టి వాళ్ళు ఈరోజు డొనేట్ చేయడం జరిగింది. అలాగే మంగళ రమేష్ వారు కూడా ఈరోజు డొనేట్ చేయడం జరిగింది. వారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని మేము దిగ్విజయంగా ఘనంగా ఒక ఐదు వందల మందికి మేము ఇక్కడ ప్రోగ్రాం, అన్నదాన కార్యక్రమం ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. అలాగే నేను గత నాలుగు సంవత్సరాల నుండి కూడా మన భద్రకాళి గుడి దగ్గరలో ఉన్నటువంటి మా మన బ్రహ్మంగారి గుడి ఆధ్వర్యంలో కూడా నేను హోమం నిర్వహిస్తున్నాను. అది ప్రత్యేకంగా నేనే నిర్వహిస్తున్నాను. ఒక మన సతీష్ శర్మ అయ్యగారు ఆధ్వర్యంలో మేము నిర్వహిస్తున్నాము. దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కూడా అందరూ బాగుండాలి, అందరూ సుఖ సంతోషంతో ఉండాలని చెప్పేసి సుదర్శన హోమము, మృత్యుంజయ హోమం కూడా నిర్వహించడం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి కూడా ఈ రోజు ఎవరైతే మనకు ఇక్కడ అన్నదాన కార్యక్రమానికి ఎవరైతే మనకు డోనేట్ చేస్తారో వారు కూడా నేను నెక్స్ట్ అమావాస్య నుండి వాళ్ళు కూడా అక్కడ ఫ్రీగా నేను అవకాశం కల్పిస్తున్నాను. వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులతో సహా కూడా అక్కడికి వచ్చేసి వారి యొక్క కార్యక్రమాన్ని, హోమ కార్యక్రమాన్ని కూడా అక్కడ వాళ్ళు సంతోషంగా నిర్వహించ నిర్వహించే అవకాశం నేను ఫ్రీగానే కల్పిస్తున్నాను. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని కూడా అందరూ వినియోగించుకోవచ్చు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అలాగే ఒక కమిటీ సభ్యులకు, సేవా సమితి సభ్యులకు కూడా నేను పేరు పేరున వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు మరియు ఒక మూడు కిలోలు ప్రసాదం మునిగంటి అమరేంద్రచారి మరియు specially M one channel incharge గారు కూడా మాకు చాలా వాళ్ళకు నేను పేరు పేరున సేవా సమితి ఆ, సందర్భం కూడా నేను వాళ్ళకి పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే చాలా మాకు ఆ, అందుబాటులో వండుకుంటూ మాకు ఆయన యొక్క సహాయ సహకారాలు కూడా మాకు అమరేంద్రచారి గారు మాకు చాలా ముందుండి మాకు అందిస్తున్నారు. అల- అలా- అలాగే ఆగో శివకుమార్ గారు కూడా ఈ రోజు ఒక మూడు కిలోల పులిహోర కూడా డొనేట్ చేయడం జరిగింది. వారు కూడా నేను వాళ్ళ కుటుంబాన్ని కూడా మంచి జరగాలని చెప్పేసి అమరేంద్రచారి గారికి, శివకుమార్ గారికి, ఈ రోజు డొనేట్ చేసినటువంటి ఉప్పుల రవికుమార్ వారి కుటుంబానికి, అలాగే రమేష్ వారి కుటుంబానికి కూడా ఆ యొక్క దేవుడు, ఆ యొక్క- ఆ యొక్క విశ్వకర్మ భగవాన్ వారి యొక్క కుటుంబాలకు మంచి జరగాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. జై విశ్వకర్మ. అలాగే గ్రేటర్ వరంగల్ స్వర్ణకార సంఘం నేను ప్రధాన కార్యదర్శి కాబట్టి మా స్వర్ణకార కుటుంబాలకు, విశ్వబ్రాహ్మణ స్వర్ణకార కుటుంబాలకు, వరంగల్ ఉన్నటువంటి గ్రేటర్ వరంగల్ పరిధిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా, వారి యొక్క కుటుంబాలకు కూడా నేను సద్దుల బతుకమ్మ, పిత్రమ్మ పితృ అమావాస్య శుభాకాంక్షలు, దసరా, దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే విశ్వకర్మ అన్నప్రసాద సేవా సమితి సభ్యులకు, వారి వారి కుటుంబ సభ్యులకు కూడా పిత్రమాస శుభాకాంక్షలు, సద్దుల బతుకమ్మ, దీపావళి, దసరా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. Thank you. జై విశ్వకర్మ.